యశోదమ్మ తనయకి, గావురాల పట్టికి, మాయ చేసే కనులకి, నీలి శ్యామ రూపుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి. వీధులలో వెంబడి, పరుగులతో సందడి, గోపికలకు ఎదురలి, రంగులతో తడబడి, కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది, కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది. కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది, కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది.
కానీ స్వర్గం కంటే, మోక్షము కంటే గొప్పదేది అంటే ఈ భూమిలో మళ్ళీ హిందువుగా పుట్టడమే దానికంటే గొప్పది. కాబట్టి నగరానికి బయట చేసినట్టయితే నేను మళ్ళీ పునర్జన్మ ఈ దేశంలో ఈ తల్లి ఒడిలో నేను హిందువుగా పొందుతాను, స్వర్గము కంటే మోక్షము కంటే గొప్పదని చెప్పేసి చెప్పాడు. అటువంటి మోక్ష భూమి అయినటువంటి, కర్మ భూమి అయినటువంటి, దేవ భూమి అయినటువంటి ఈ భరత భూమిలో హిందువుగా పుట్టడం అంటే దీనికంటే ఇంకో అదృష్టం లేదు, పూర్వజన్మ సుకృతం అయినటువంటిది. 1893 నుంచి 1897 వరకు 4 సంవత్సరాల పాటు విదేశాలకు వెళ్ళి తిరిగి భారతదేశానికి వచ్చినటువంటి స్వామి వివేకానంద కోసం అని చెప్పేసి కొలంబో నగరంలో అడుగు పెడుతుంటే భవ్యమైనటువంటి స్వాగతం ఆయనకు ఎదురుగా ఉంది. రాజుగారు
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे, अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीना जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा।